నేను చూస్తున్నారు కదా, నా చేతిలో ఇలా ఉండలు కనిపిస్తున్నాయి ఏంటి అనుకుంటున్నారా? బ్లాక్ రైస్తో అయితే మీకు ఐటమ్ చెప్పేస్తాను. ముందు బ్లాక్ రైస్ని అయితే తీసుకుంటాము, నానబెట్టుకుంటాము. దాన్ని అయితే కొంచెం ఆరబెట్టేసుకుంటాం అనమాట. ఇలాగా ఆరబెట్టుకున్న తర్వాత మిక్సీ చేసి గ్రైండ్ చేసి పెట్టుకుంటాం పక్కన. నెక్స్ట్ నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ తీసి వేయించుకొని పక్కన పెట్టుకుంటాము. ఇప్పుడు ఒక మట్టి పాత్ర తీసుకొని అందులో ఒక కప్పు అయితే బెల్లం వేసుకొని అందులో కొంచెం మిరియాల పొడి వేసుకొని దాన్ని కొంచెం వాటర్ వేసుకొని ఇలా కన్సిస్టెన్సీ పాకం వచ్చేలా చూసుకొని ఈ బ్లాక్ రైస్ పిండి అయితే కొంచెం వేసుకొని మనం ఉక్కిచ్చేస్తాం అనమాట. కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటాము. వాటర్ వేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ అయితే నచ్చినవి తీసుకొని అందులో వేసి వేయించుకుంటాం అనమాట. ఈ బ్లాక్ రైస్కి అయితే యాంటీ క్యాన్సరస్ ప్రాపర్టీస్ అవి చాలా ఎక్కువగా ఉంటాయి, చాలా మంచిది. ఎవరైనా సరే ఈ ఐటమ్స్ అయితే ఎవరైనా సరే రాలేదు చేయలేదు అని అనుకోకర్లేదు. బైండింగ్ ఏజెంట్ ఎక్కువ ఉండడం వల్ల అరిసెలు కానీ, సున్నుపాకుంటలు కానీ, పొంగడాలు కానీ చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. ఇది నేను ట్రై చేసి మరి మరి చెప్తున్నాను. మీరైతే బయట కొనుక్కునే బదులు ఇంట్లో కొంచెం కొంచెంగా తినాలి అనిపించినప్పుడు బయట తినకూడదు అని అనుకునే వాళ్ళు మటుకు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, అరిసెలు అయితే ఇలా వస్తున్నాయి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మామూలు రైసెస్ బదులు ఇలా ఈ రైసెస్ అయితే వాడుకుంటే మీకు అలవాటైనట్టు కూడా ఉంటుంది, డిఫరెంట్ ఫ్లేవర్తో కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. హెల్తీ డిషెస్ చూసారు కదా, నా డిష్ అయితే రెడీ అయిపోయింది. Sweet item. Bye.